హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. సో పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ బాబుకి అయితే బాక్స్ కట్టి స్కూల్కి అయితే పంపించేద్దాం, ఓకేనా? ఈరోజు అయితే బ్లాగ్ మొత్తం కంటిన్యూగా తీస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో నేనైతే ఈరోజు మొక్కజొన్న గారెలు చేయబోతున్నా. మొక్కజొన్న గారెల కోసం అయితే ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర తీసేసుకున్నాను. ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ ఆనియన్, కరివేపాకు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. ఇప్పుడు జీలకర్ర, నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. ఇక్కడైతే బెల్లంతో చేస్తున్నాను. కొంచెం బెల్లం తీసుకున్నా, చాలా స్వీట్ ఉంది బెల్లము, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొన్ని మొక్క మొక్కలు తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్లో వేసేసుకుందాం. స్పూన్తో చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవడమే. ఈ స్వీట్ కార్న్ బజ్జీ ఎవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీ ఉంటాయి. బెల్లంతో మొక్కజొన్న గారెలు చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మాకు చాలా ఇష్టం, మేమందరం చాలా ఇష్టంగా తింటాము. రేవంత్కి అయితే చాలా ఇష్టము ఇవి స్వీట్వి. సో నేను ఇంకా అయితే అవి ఎక్కువ చేస్తాను. హాట్వి తక్కువ, స్వీట్వి ఎక్కువ చేసి పక్కన పెట్టేసుకొని పాపం అప్పుడప్పుడు తింటాడు ఈవినింగ్ వరకు మంచిగా. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మొక్కజొన్న గారెలు కూడా వేసేస్తాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బాబుకైతే స్కూల్ టైం అయిపోతుంది, బాక్స్ కట్టేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. సో ఇక్కడైతే ఇంకా మొక్కజొన్న గారెలాగైతే పిండి కొంచెం లూజ్ అయింది, ఎందుకంటే అవి కొంచెం లేతగా ఉన్నాయి గింజలు. సో ఇంకా నేను చాలా జాగ్రత్తగా వేయాల్సి వచ్చింది. ఈ మొక్కజొన్న గారెలు అయితే మేము చాలా రెగ్యులర్గా తింటూ ఉంటాము. నాకు అందుకే పర్ఫెక్ట్గా ఎట్లా ఏమేమి వేయాలి, ఎట్లా చేయాలి అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. అంటే రేర్గా చేసుకునేవి అయితేనేమో పెద్దగా తెలియదు, మర్చిపోయినట్టుంటుంది ఏం వేయాలి ఏంటి అనేది. కానీ మొక్కజొన్న గారెలు అయితే మేము రెగ్యులర్గా తింటూనే ఉంటాం, చాలా ఇష్టం మాకు నలుగురికి కూడా. సో ఇక్కడైతే ఇంకా గారెలు కూడా వేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. రోహిత్ అయితే ఇంకా టూ త్రీ టైమ్స్ వచ్చేళ్ళండు బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అని. అప్పటికి సెవెనే అవుతుంది టైము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రేవంత్కి అండ్ రోహిత్కి పెట్టేద్దాం, ఓకేనా?
ఇంకా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ గారెలను కూడా తీసేసి మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసేసుకుందాం, ఓకేనా? సో ఈ మొక్కజొన్న గారెలు ఎంతమందికి ఇష్టము అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి మొక్కజొన్న గారెలు తెలియదు అంటారు. మేమైతే దోశ కూడా వేసుకుంటాం. ఇంకా ఇక్కడైతే రోహిత్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అవుతుంది. ఎయిట్ ఫార్టీ వరకు ఉండాలి స్కూల్లో. ఇంకా పక్కనే కదా, మెల్లిగా వెళ్ళిపోతాడు. ఎయిట్ ట్వంటీ వరకు వెళ్ళిపోయిండు. ఇంకా నేను ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేసిన. ఏంటి అంటే గోంగూర పచ్చడి, గోంగూర పప్పు చేసినాను. చాలా టేస్ట్ టేస్టీగా తిన్నాడు రేవంత్ అయితే. మా రేవంత్కి గోంగూర పప్పు అంటే చాలా ఇష్టం.
హలో అండి, నేనైతే ఇక్కడ గోంగూర పచ్చడి, గోంగూర పప్పు అయితే చేసేస్తున్నా. సో పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నా ఇందాకనే. ఇందులో గోంగూర వేసేద్దాం. గోంగూరలోకి ఎట్లా పచ్చిమిర్చి ఎక్కువగా పడుతుంది కదా, సో నేనైతే ఇక్కడ ఇప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చిలు తీసుకుంటున్నాను. ఇక్కడైతే గోంగూర పచ్చడి అయితే కంప్లీట్ అయిపోతుంది. దీన్ని ఇంకా మిక్సీ పట్టాలి. ఇక్కడ పప్పు అవుతుంది.
ఇంకా ఇక్కడైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను. వాయిస్ బయట అయితే పక్కనే వినాయకుడు ఉన్నారనమాట. వినాయకుడి దగ్గర ఫుల్ సాంగ్స్, సో ఆ సాంగ్స్ పడుతున్నాయి అని చెప్పేసి నేనైతే ఇంకా వాయిస్ అయితే పెట్టలేదు, డైరెక్ట్ వాయిస్. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పులోకి చట్నీలోకి అయితే తాలింపు వేసేసుకున్నాను. రెండింటికి ఒకటేసారి వేసేసా. ఇంకా ఇంకా రేవంత్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి టీవీ ముందు కూర్చున్నాడు అనమాట. ఇంకా రేవంత్కి అయితే ఫ్రెష్ అప్ చేయాలి, మళ్ళీ లంచ్ టైం అవుతుంది. పాపం తనకి ఆకలి అవుతుందో లేదో ఏమి మనకు అర్థం కాదు కదా. నేనైతే ట్వెల్వ్ థర్టీ కాగానే లంచ్ పెట్టేస్తా. ఇంకా సో టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఈ ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వంట కూడా మనం అక్కడ అంతా సర్దేసుకొని రేవంత్కి ఫుడ్ పెట్టేద్దాం.
రైస్, గోంగూర పప్పు, గోంగూర పచ్చడి అండ్ పెరుగు. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. రేవంత్ ఇంకైతే స్నానం చేపియాలి. సో రేవంత్ని ఫ్రెష్ అప్ చేసి మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
ఏం చేస్తున్నావు రేవంత్? నవ్వుతున్నావా? ఎందుకు నవ్వుతున్నావు? ఓ ఎందుకు నవ్వుతున్నావు? రౌండ్ తిరుగుతున్నావా? Round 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 round. Speed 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 speed. Hi hi చెప్పు రేవంత్. హాయ్ హాయ్. తిరుగు round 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 round. Bye Revanth bye. తిరుగు తిరుగురా ఇటు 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 ఇటు. కొట్టదు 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 కొడతవే. రేవంత్ చిట్టి చిలకమ్మ చెప్పు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి బొమ్మారింట్లో రేవంతు పుడితే రేవంతు తలకు సమరులే, నా తలకు సమరులే. అలవారింటికి సల్లకిపోతే అలవారి కుక్క బౌ బౌ అన్నది, చంకలో పాప కావు కావు మనేడ్చింది.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా?
ఇంకా ఇక్కడైతే మా వారి షర్ట్స్ అయితే నేనే ఐరన్ చేసేస్తున్నా ఈసారి. అంటే బయట ఐరన్కి ఇస్తాము, కాకపోతే తను బిజీగా ఉన్నాడనమాట. ఇంకా ఫోన్ చేస్తే రావట్లేదు తీసుకెళ్ళడానికి. ఇంకా సర్లే ఏముంది, ఇంట్లో వర్క్ కూడా ఎక్కువ ఏం లేదు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ప్యాంట్ షర్ట్స్ అన్నీ కూడా నేనే ఐరన్ చేస్తున్నాను. డైలీ త్రీ ఫోర్ డ్రెస్సెస్ అట్లా చేస్తున్నాను. ఒకటేసారి కూడా అన్నీ అంటే చేయగలుగుతా, కానీ రేవంత్ సతాయించిండనమాట. ఎందుకంటే ఆయన ఒక దగ్గర సైడ్ పక్కన కూర్చోబెట్టి నేను వర్క్ చేసుకుంటుంటే నాకు నచ్చట్లేదు. ఆయనతో ఆడాలి, రేవంత్తో ఎంతసేపు రేవంత్తో ముచ్చట పెట్టాలి, రేవంత్తోనే ఆడాలి. సో అలా అయితేనే హ్యాపీ ఉంటాడు. ఇంకా నేనైతే ఇంకా ఒక టూ త్రీ డ్రెస్సెస్ చేసేసి రేవంత్కి అయితే ఇంకా టీవీ పెట్టేసి టీవీ ఆడిపించాను రేవంత్ని. ఇంకా ఇక్కడ చూ ఇంకా ఇక్కడైతే ఐరన్ చేయడం అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత చేసినాను కదా, అంటే కొత్తగా అనిపించింది. కాకపోతే మేము చిన్నప్పుడు చేసినాం, మేము మాకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ ఈవినింగ్ వర్క్ అయితే కంప్లీట్ స్టార్ట్ చేసేసిన. ఇంకా రోహిత్ వచ్చే టైం అయింది. సో ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసి మళ్ళీ ఇంట్లో కిచెన్ వర్క్ ఉంటుంది కదా, కిచెన్ వర్క్, మళ్ళీ పాలు రేవంత్కి పాలు పోసేసి మళ్ళీ ట్యూషన్ రేవంత్కి రోహిత్కి స్నాక్స్ పెడితే మళ్ళీ రోహిత్ ట్యూషన్కి కూడా వెళ్ళిపోతాడనమాట.
గైస్, ఇక్కడైతే తమ్ముడైతే టీవీ చూస్తుండ అనమాట, pareshan boys. Mummy ఏం చూస్తుంది, మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. ఏం చేస్తున్నావు మమ్మీ?
చాయ్ పెడుతున్నా, చాయ్ తాగి ఇంకా కొంచెం మళ్ళీ కిచెన్ వర్క్ ఉంది, గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి.